Back to news. పుణ్యక్షేత్రాలకు నీలమైన ప్రాంతాల్లో గంజాయి ఏరులై పారుతోంది. ప్రకృతి రమణీయతకు పుట్టినిల్లైన చోట గంజాయి షరామామూలుగా మారిపోయింది. దేవాలయాల్లో పూజలు చేయించుకోవడానికి వచ్చే భక్తుల్ని తమిళ తంబీలు భయపెడుతున్నారు, వాతావరణాన్ని పాడు చేస్తున్నారు. చిత్తూరు జిల్లా పుత్తూరులో వ్యవహారంపై ఓ రిపోర్ట్.
చిత్తూరు జిల్లా పుత్తూరు దగ్గర కైలాసకోన, సదాశివకోన, మూలకోన, సింగిరికోన ప్రకృతి అందాలతో కనువిందు చేస్తున్నాయి. వీటితో పాటు నాగలాపురం మండలంలో సద్దుకూడు మడుగు జలపాతం, వరదాయపాల్యం మబ్బుల మడుగు జలపాతాల అందాలు అందరినీ కట్టిపడేస్తాయి. కైలాసకోన, సదాశివకోన, మూలకోనంలో శివుడు ఉండగా సింగిరికోనలో లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాలున్నాయి. స్థానికులు పర్వదినాల రోజున అక్కడికి వెళ్లి పూజలు చేసేవారు. అయితే ఇప్పుడు తమిళుల పుణ్యాన స్థానికులకు కొత్త బెడదొచ్చి పడింది. వారంలో 3 రోజుల పాటు ఇక్కడ తమిళుల అరాచకాలకు అంతు లేకుండా పోతోంది. వారాంతరంలో చెన్నై పరిసర ప్రాంతాల నుంచి వచ్చే తమిళ తంబీలు ఈ కోనల్లో 3 రోజుల పాటు ఉండి అరాచకాలకు పాల్పడుతున్నారు. కైలాసకోన, సదాశివకోన ప్రాంతానికి వందల సంఖ్యలో తమిళులు వస్తుంటారు. వంట సామగ్రి కూడా వారే తెచ్చుకుంటారు. గంజాయి తాగుతూ మత్తులో జోగుతుంటారు. వైజాగ్ నుంచి కొంతమంది ఏజెంట్లు ఈ ప్రాంతానికి గంజాయి దిగుమతి చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక్కడ కోనలకు వచ్చే విద్యార్థులను టార్గెట్ చేసి వారికి గంజాయి అలవాటు చేసినట్లు సమాచారం. గతంలో ఈ కోనల్లో తమిళ సినీ ఇండస్ట్రీకి చెందిన ఓ కెమెరామ్యాన్ మత్తులో నీటిలో మునిగి చనిపోయాడు. పుణ్యక్షేత్రాలకు నిలయమైన ఈ ప్రాంతంలో బహిరంగంగా మసాజులు, గంజాయి తాగటం తమిళులకు కామన్ అయిపోయింది. అంతేకాకుండా వచ్చిపోయే భక్తులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. దాడులకు కూడా దిగటంతో కుటుంబాలతో రావాలంటేనే భయపడుతున్నారు.
సదాశివ కోనలో ప్రతి సోమవారం వెళ్ళి శివుణ్ణి దర్శించుకోవడం మాకు అలవాటు. అదేలాగా చంద్రగ్రహణం, సూర్యగ్రహణం రోజు, చంద్రగ్రహణం రోజు కూడా మేము కంపల్సరీ సదాశివ కోనకి వెళ్ళి శివుణ్ణి దర్శించుకుంటూ ఉంటున్నాము. కానీ ఈ మధ్య కాలంలో మేము అక్కడికి వెళ్ళాలంటే మాకు భయం వేస్తూ ఉంది. ఎందుకంటే ఈ తమిళనాడు నుంచి చాలామంది గుంపులు గుంపులుగా వచ్చి మద్యం సేవించడం, అలాగే గంజాయి సేవించి అక్కడ వచ్చే పోయే వాళ్ళని చాలా ఏడిపిస్తూ ఉన్నారు. అదేలాగా మహిళల పట్ల చాలా అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు.
గంజాయి ఇక్కడ బహిరంగంగా దొరుకుతుందని ఎక్సైజ్ సిబ్బందికి తెలిసినా వారు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. గతంలో లోతట్టు అటవీ ప్రాంతంలో గంజాయి సాగు చేసి వీరికి సరఫరా చేసేవారు. తంబీల అరాచకాలపై పోలీసులు దృష్టి పెట్టకపోవడంతో మరింత రెచ్చిపోతున్నారు.
సదాశివకోన కానీ ఇక్కడ కానీ కొంత జనరద్దీ అయితే ఉంది. తమిళనాడు నుంచి ప్రాంతం నుంచి ఎక్కువ మంది వస్తున్నారు. అక్కడ ఏదైనా చట్ట వ్యతిరేక చర్యలు అంటే మద్యం సేవించడము, నెక్స్ట్ సాధారణ ప్రజలకు ఇబ్బంది కలిగించడం అలాంటివి ఏమన్నా ఉంటే ఈ గంజాయి కానీ వాటిని తరచుగా దాడులు చేసి వాటిని కేసులు నమోదు చేసి కంట్రోల్ చేయగలుగుతాము.
వీలైనంత త్వరగా పరిస్థితిని చక్కదిద్దకపోతే ఆలయం దగ్గర పవిత్ర వాతావరణం పూర్తిగా చెడిపోవడంతో పాటు భక్తులు వచ్చే పరిస్థితి కూడా ఉండదనేది స్థానికుల